Praise the Lord. ముందు వీడియోలో శ్రమల కోసం మాట్లాడాను. శ్రమ పడిన వారిని విడిపిస్తాడు, రక్షిస్తాడు దేవుడు, గొప్ప చేస్తాడు. మరి మోషే గారి కోసం చెప్తానన్నాను కదా, శ్రమని ఇష్టపడ్డాడు గనక దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాకు శ్రమ వద్దు అనుకుంటే దేవుడు నిన్ను ఎన్నుకోడు. ఏమైనా పర్లేదు ప్రభువా, నీ చిత్తమే జరగాలి అనుకుంటే అన్ని శ్రమల నుంచి, ప్రతి అవమానం నుంచి, దుఃఖము నుంచి, బాధ నుంచి కూడా విడిపించి నిన్ను తన గమ్యానికి నడిపించే దేవుడు ఉన్నాడు. నేను ఈ మధ్యన ఎక్కువగా మరి కొన్ని వీడియోలు శ్రమల కోసం మాట్లాడాలని మొన్నటి దినము నాకు ప్రేరేపణ కలిగింది. ఆల్రెడీ 3 వీడియోలు మాట్లాడాను. ముందు వీడియోలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క రిఫరెన్స్తో మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఎందుకంటే ఆశీర్వాదాలు వెంటే పరిగెడుతున్నారు జనాలు. ఆశీర్వాదాల్లో ఏమీ లేదు. ఆశీర్వాదం ఒక దినం ఈ భూలోకంలో ఉండిపోద్ది. ఎప్పుడైతే నువ్వు దేవుడు బిడ్డగా బ్రతకాలని నిర్ణయించుకొని శ్రమ వచ్చినా పర్లేదు ప్రభువా, ఏమైనా పర్లేదు ప్రభువా నువ్వు అనుకుంటే ఆ శ్రమలన్నిటి నుంచి నీ మొరను విని నిన్ను విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. ముందు వీడియోలో అదే మాట్లాడాను. మరి మోషే గారి కోసం మాట్లాడతాను అన్నాను. హెబ్రీయులు పత్రికలో హెబ్రీయుల్లో మనం చూస్తే హెబ్రీయులు 11వ అధ్యాయంలో 24వ వచనము 26వ వచనం వరకు చదువుతున్నాను. 27 వచనాలు చదువుతున్నాను చూడండి. ఇది కేవలము మోషే గారు ధనాన్ని చూడలేదు, కుటుంబాన్ని చూడలేదు, హోదాలను చూడలేదు, అధికారాలను చూడలేదు. నా ప్రజలు ఎక్కడైతే శ్రమ పడుతున్నారో వారితో ఆ శ్రమలు అనుభవించటమే మేలు, ఒక దినము దేవుణ్ణి నేను చూడగలుగుతానని నిర్ణయించుకున్నాడు గనుక దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. ఆశీర్వాదాన్ని ఎన్నుకోలేదు, ఆశీర్వాదాన్ని కోరుకోలేదు. ఆయన ఆశీర్వాదాన్ని వద్దు, నాకు ధనమొద్దు, ఏమీ వద్దని, అవసరం లేదని ఎడం చేత్తో కొట్టిపాడేశాడు. తన కుడి చేయి దేవుడు కాసి చాపాడు. ఆ చేతిని దేవుడు పట్టుకున్నాడు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, శ్రమ వచ్చిన మాత్రాన్న సహోదరి సహోదరుడా, శ్రమ పడుతున్నావా, బాధలున్నాయా, దుఃఖం ఉందా, అవమానం ఉందా, అవన్నీ చూడక ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. ఇక్కడ హెబ్రీయుల గ్రంథంలో 11వ అధ్యాయం 24 నుంచి చదువుతున్నాను. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని యోచించుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుట కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజగ్రంథమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయాడు. దేవుడు స్తోత్రం చెప్పండి. ఒక రాజు కుమార్తెగా, కుమారుడిగా అనిపించుకోవడానికి ఇష్టపడలేదు. ఆ ధనభోగాలు అనుభవించడానికి ఇష్టపడలేదు. పేద ప్రజలతో శ్రమ అనుభవము, ఆ శ్రమ పేదవారితో ఉండి ఆ శ్రమ అనుభవాల్లో ఉండడమే మేలు అనుకొని అదృశ్యం అయిన వాడిని చూస్తూ ఒక దినము పరలోక రాజ్యములో ఆ దేవాది దేవుని నేను చూస్తాను, ఈ లోకంలో ఈ ధనము, ఈ రాజుభోగాల వల్ల నేను దేవుడికి దూరం అయిపోతానేమో అని రాజు పట్టాభిషేకాన్ని కూడా, అంటే రాజుగా ఆయన్ని అభిషేకించే అవకాశాలు ఉన్నాయి. ఆ పట్టాభిషేకాలను కూడా నాకు అవసరం లేదు, రాజుగా నాకు అవసరం లేదు, రాజుగా నేను అవసరం ఉండను, పేద ప్రజలతో మాత్రమే శ్రమ అనుభవాలతో ముందుకు వెళ్తాను, నా దేవుణ్ణి స్తుతిస్తాను అని, పేద ప్రజలతోనే ఉంటాను అని నిర్ణయించుకున్నాడు. దేవుడు విన్నాడు, అన్ని మాటలు విన్నాడు. తన మనసును ఎరిగి ఉన్నాడు, తన హృదయాన్ని ఎరిగి ఉన్నాడు, తన ఆలోచనలు ఎరిగి ఉన్నాడు, తన బుద్ధిని ఎరిగి ఉన్నాడు, తన తలంపులు ఎరిగి ఉన్నాడు దేవుడు. తన మంచివాడు కాదు అనేది మోషే విషయంలో ప్రతీది కూడా దేవుడు చూస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు చూస్తున్నాడు. దేవుడు నిర్ణయాన్ని, దేవుడు గొప్పగా మోషే గారిని కొన్ని లక్షల జనాలకి సేవకుడిగా చేశాడు. శ్రమ అనుభవాలతో ముందుకు వెళ్ళాలని కోరుకున్నాడు. శ్రమ వచ్చినా పర్లేదు అనుకున్నాడు కనుక మోషే గారితో దేవుడు ఉన్నాడు. దేవుడి దగ్గర మోషే ఉన్నాడు. ఎంతమందికి ఈ మాటలు నచ్చాయో? సహోదరి సహోదరుడా, శ్రమను చూడకండి, మొరపెట్టండి. ఖచ్చితంగా దేవుడు నిన్ను, నీ మొర వింటాడు, నీ యొక్క చేయి పట్టుకుని నడిపిస్తాడు, నీ కుడి పక్కనే ఉంటాడు. శ్రమలన్నిటి నుంచి విడిపించి నిన్ను గొప్పగా దీవిస్తాడు. God bless you all. Praise the Lord. కొన్ని వీడియోలు శ్రమల కోసమే మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. శ్రమలోంచి ఎలాంటి మేలుందో ముందు ముందు మాట్లాడతాను. God bless you all. Praise the Lord.